Hi friends, అందరికీ welcome back to G K R Educational Hub. ఈరోజు మనం C-TET twenty twenty five గురించి డిస్కస్ చేసుకుందాం. C-TET అంటే సెంట్రల్ టీచర్ Eligibility టెస్ట్. ఈ C-TET అనేది ప్రతి సంవత్సరం రెండు సార్లు అనేది నిర్వహిస్తారు. బట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ఎగ్జామ్ అనేది పెట్టలేదు. మళ్ళీ ఆ నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది. దాని గురించి మనం పూర్తి సమాచారం తెలుసుకుందాం. First of all examination details గురించి తెలుసుకుందాం. ఇందులో సిన్స్ ఇది టూ థౌజండ్ లెవెన్ నుంచి ఈ C-TET అనేది సెంట్రల్ టీచర్ Eligibility టెస్ట్ అనేది నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ ట్వంటీ సిక్స్ టైమ్స్ అనేది నిర్వహించారు. నెక్స్ట్ ఇందులో ఇది ఆఫ్లైన్ ఎగ్జామ్ అనమాట. అంటే ఇది two and half hours time ఉంటుంది, వన్ ఫిఫ్టీ బిట్స్ ఉంటాయి అనమాట. ఇందులోని వ్యాలిడిటీ ఏంటంటే ఇది లైఫ్ టైం వ్యాలిడిటీ. ఇంత ముందు వరకు ఇది సెవెన్ ఇయర్స్ అనేది ఉండేది. బట్ ఇప్పుడు మాట ఇది లైఫ్ టైం. ఒకసారి క్వాలిఫై అయ్యామంటే అది మనకు లైఫ్ టైం ఉంటుంది. నెక్స్ట్ ఇందులో క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటంటే అన్రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి నైంటీ మార్క్స్, రిజర్వ్డ్ వాళ్ళకి ఏమొచ్చి ఎయిటీ టూ. ఇవన్నీ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనమాట. నెక్స్ట్ ఇందులో ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఎప్పుడంటే twenty seven eleven twenty twenty five to last date of application ఎప్పుడంటే eighteen twelve twenty twenty five. Last date ఎప్పుడంటే ఎయిటీన్త్. అప్లై చేసుకోవడానికి last date eighteenth. Next date of examination. Examination ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారంటే eighth eighth Feb twenty twenty six Sunday. ఆ రోజు ఫెబ్ ఫెబ్ ఎయిత్ అనేది ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎగ్జామ్ పేపర్ వన్ వాళ్ళకి ఎప్పుడు, పేపర్ టూ వాళ్ళకి ఎప్పుడు అంటే పేపర్ టూ వాళ్ళకి ఏమొచ్చి మార్నింగ్ షిఫ్ట్ నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు. పేపర్ వన్ వాళ్ళకి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అంటే టూ థర్టీ టు ఫైవ్. ఇంతకు ముందు వరకు ఏమొచ్చి పేపర్ వన్ వాళ్ళకి మార్నింగ్, పేపర్ టూ వాళ్ళకి ఆఫ్టర్నూన్ ఉండేది. బట్ లాస్ట్ వన్ ఇయర్ నుంచి పేపర్ వన్ వాళ్ళకి ఆఫ్టర్నూన్, పేపర్ టూ వాళ్ళకి మార్నింగ్. ఇప్పుడు మనం C-TET examination fee గురించి తెలుసుకుందాం. ఇందులో అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి thousand rupees fee and reserved category వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్. ఇందులో వీళ్ళు pay paper one paper two రెండు అప్లై చేయాలనుకుంటే అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి twelve hundred and reserve category వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం C-TET twenty twenty five paper one paper two యొక్క సిలబస్ గురించి తెలుసుకుందాం. First of all paper one syllabus గురించి తెలుసుకుందాం. పేపర్ వన్లో సిలబస్ ఏంటంటే ఫస్ట్ ఇందులోని ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫైవ్ సబ్జెక్ట్స్లో సిడిపి అంటే child development and pedagogy. Child development and పెడగోగిలో thirty questions వస్తాయి, థర్టీ మార్క్స్. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ అనమాట. థర్టీ క్వశ్చన్స్కి thirty marks. Next maths. Maths అనేది థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్. ఈ థర్టీ క్వశ్చన్స్లో ఫిఫ్టీన్ అనేది థియరీ నుంచి వస్తుంది, ఇంకో ఫిఫ్టీన్ అనేది మెథడ్ నుంచి వస్తుంది. మొత్తం thirty questions thirty marks. Next ఈవీఎస్లో కూడా సేమ్, ఫిఫ్టీన్ ఏముంచో మెథడ్ వస్తుంది, ఫిఫ్టీన్ ఏముంచో థియరీ. మొత్తం థర్టీ బిట్స్ థర్టీ మార్క్స్, ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్. నెక్స్ట్ ఇది లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ. ఇది మనం అప్లై చేసుకున్నప్పుడే పెట్టుకోవాలన్నమాట. లాంగ్వేజ్ వన్ చాలామంది తెలుగు, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి పెట్టుకున్న వాళ్ళందరూ లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టుకుంటారు, లాంగ్వేజ్ టూ అనేది ఇంగ్లీష్ పెట్టుకుంటారు. ఇది ఎగ్జామ్ రాసినప్పుడు కూడా చాలామంది చూసుకోవాలి. కన్ఫ్యూజన్లో అక్కడ రెండు ఉంటాయి. కన్ఫ్యూజన్లో చాలామంది ఎక్కడి నుంచి ఏ స్టార్ట్ చేయాలి తెలియక ఆ పేపర్కి ఇది ఇది అలా రాస్తారు. అక్కడ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇన్విజిలేటర్ని అడిగి మీరు రాయండి. లాంగ్వేజ్ వన్ తెలుగు పెట్టుకున్న వాళ్ళకి thirty marks thirty marks questions thirty marks. అది ఈ థర్టీ మార్క్స్లోని మెథడ్ వస్తుంది అండ్ ఏమంచో కంటెంట్ వస్తుంది. ఈ కంటెంట్ ఎలా అంటే ఇక్కడ వన్ టు ఫిఫ్త్ మనం చదువుతాం కదా బుక్స్లోంచి, అందులోంచి గ్రామర్ లాంటిది వస్తుంది. బట్ ఈ థియరీ అనేది అక్కడ ఎలా ఉంటుందంటే ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. ఒక పారాగ్రాఫ్ నుంచి అందులో క్వశ్చన్స్ అడుగుతారు. అది కొంచెం ఈజీగానే ఉంటుంది. మీకు కరెక్ట్గా ఒక ఒక టెన్ మార్క్స్ వరకు పెద్ద పారాగ్రాఫ్ ఇస్తారు. దాని తర్వాత ఒక టెన్ బిట్స్ ఇస్తారనమాట. ఆ పారాగ్రాఫ్ అంతా చదివి అందులోని బిట్స్ అనేవి కిందన మనం రాయాలి. అది చాలా ఈజీగా ఉంటుంది, దాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అందులో ఏమో థర్టీ క్వశ్చన్స్కి thirty marks. Next language two. ఈ లాంగ్వేజ్ టూ మన ఇంగ్లీష్ వన్ వన్ తెలుగు పెట్టుకున్నాం కదా, టూ ఇంగ్లీష్ అనమాట. ఈ ఇంగ్లీష్లో థర్టీ క్వశ్చన్స్కి థర్టీ మార్క్స్. ఇది కూడా సేమ్, ఇందులో మెథడ్ ఫిఫ్టీన్ మార్క్స్ అండ్ మిగిలిన కంటెంట్ ఏమంచో ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. ఈ మెథడ్లో కూడా సేమ్ తెలుగులో ఉన్నట్టే ఒక పెద్ద పాసేజ్ ఇస్తారు. ఆ పాసేజ్లోని దీనికి టెన్ ఇస్తారు, దీనికి ఒక ఫైవ్ మార్క్స్ ఇలా ఇవ్వచ్చు. ఈ ఫైవ్ మార్క్స్లో ఎలా ఉంటుందంటే తెలుగు కాబట్టి మనకి ఈజీగా చదివేసి అది పెట్టేస్తాం ఎంత టఫ్గా ఉన్నా. కానీ ఇది ఇందులోనైతే స్కిప్ చేసేస్తాం, ఎందుకంటే అంత పెద్ద పాసేజ్ ఎవరు చదువుతారు, చదవలేం కాబట్టి మిగిలిన గ్రామర్ చేద్దాం, ఇది వదిలేద్దాం. కానీ చేయకండి, ఎందుకంటే అక్కడ ఫైవ్ మార్క్స్ మనకు చాలా ఈజీగా వచ్చేవి. ఎందుకంటే అది మనకు పెద్ద ఇబ్బంది పడక్కర్లేదు. ఆ పారాగ్రాఫ్ అంతా చదివినట్టయితే కింద క్వశ్చన్స్కి ఆన్సర్ ఆ పైన పారాగ్రాఫ్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా ఆ మార్క్స్ మనం స్కోర్ చేయొచ్చు. కాబట్టి అది అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే నాకు టైం ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే మనం టూ అండ్ హాఫ్ అవర్స్ ఏమంచో ఈ వన్ ఫిఫ్టీ బిట్స్ చేయాలి, చాలా టైం ఉందనుకుని అలా చేస్తాం కానీ అస్సలు టైం సరిపోదు. కాబట్టి ఫాస్ట్గా చేయండి అండ్ ఏదిని దేన్ని వదలొద్దు. మొత్తం అంతా అటెంప్ట్ చేస్తేనే మనకి అనుకున్న స్కోర్ వస్తుంది. మొత్తం టోటల్ ఎంత, వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ బిట్స్ అనమాట ఇది. నెక్స్ట్ ఈ సీటెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూసుకుంటే అప్లై చేసిన వాళ్ళందరిలో క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం ట్వంటీ ఫోర్ పర్సెంటేజే. మిగిలిన సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ మంది అప్లై చేశారు కానీ వాళ్ళు క్వాలిఫై అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళు మరి చదివే విధానం బట్టో లేకపోతే ఓన్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది కదా, ఇంగ్లీషు హిందీ ఈ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. అందువల్ల ఏమో మరి అప్లై చేసిన వాళ్ళందరూ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రం ఒక ట్వంటీ ఫోర్ పర్సెంటేజే ఉన్నారు. నెక్స్ట్ పేపర్ టూ గురించి చూద్దాం. పేపర్ టూ అంటే అది ఇంకా బీఈడీ చేసిన వాళ్ళు కాబట్టి అది సిక్స్ నుంచి ఎయిత్ వరకు చదువుతారు వాళ్ళు. వాళ్ళకి కూడా సేమ్ ఇక్కడ పేపర్ వన్ లాగే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగీలో థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్ అనమాట. నెక్స్ట్ మ్యాథ్స్ సైన్స్ వీళ్ళకి ఎలా అంటే ఈ థర్టీ మార్క్స్ ఈ సిక్స్టీ అనమాట. అక్కడ మ్యాథ్స్ సైన్స్ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ ఏమంచో సిక్స్టీ మార్క్స్లో థర్టీ ఏమంచో మెథడ్, థర్టీ ఏమంచో కంటెంట్ అనమాట. నెక్స్ట్ సిక్స్టీ క్వశ్చన్స్కి సిక్స్టీ మార్క్స్. సోషల్ వాళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటుంది. Next language one, language two. ఇక్కడ లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ ఎలా ఉంటుంది, అక్కడ కూడా లాంగ్వేజ్ వన్. ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగు తీసుకుంటారు లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అనేది ఇంగ్లీష్ తీసుకుంటారు. అలా థర్టీ క్వశ్చన్స్కి థర్టీ మార్క్స్. ఇందులో ఇందులో కూడా సేమ్ ఈ థర్టీలోని ఫిఫ్టీన్ అనేది మెథడ్ వస్తుంది, ఇంకో ఫిఫ్టీన్ అనేది కంటెంట్ వస్తుంది. Fifteen marks fifteen marks same ఇక్కడ కూడా అలాగే ఈ థర్టీలోంచి ఫిఫ్టీన్ ఏమొంచో మెథడ్ వస్తుంది, ఫిఫ్టీన్ ఏమో కంటెంట్ వస్తుంది. ఇందులో స్టేట్లో చూసుకుంటే ఏమొంచో ఒక థర్టీ మార్క్స్కి పెట్టారనుకోండి, థర్టీ మార్క్స్లోనేమొంచో సిక్స్ మార్క్స్ ఓన్లీ మెథడ్ వచ్చి మిగిలిన ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ వస్తుంది. బట్ సీటెట్లో అలా కాదు, థర్టీ మార్క్స్ అంటే ఈక్వల్, ఫిఫ్టీన్ మార్క్స్ ఏమొంచో మెథడ్ వస్తుంది, ఫిఫ్టీన్ మార్క్స్ ఏమొంచో కంటెంట్ వస్తుంది అలా అనమాట. ఇక్కడ పేపర్ టూ వాళ్ళకి కూడా same one fifty marks one fifty bits అనమాట. ఇందులో కూడా అలాగే ఇప్పుడు చెప్పాను కదా, ట్వంటీ ట్వంటీ ఫోర్లో పేపర్ వన్ అప్లై చేసిన వాళ్ళు ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఎలా అయితే క్వాలిఫై అయ్యారో, పేపర్ టూ అప్లై చేసిన వాళ్ళందరిలో క్వాలిఫై అయిన వాళ్ళు ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్. అంటే చూడండి ఎంత టఫ్గా ఉంటుందో. టఫ్గా ఉందని ఇది నెగ్లెక్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే సేమ్ మనం ఇప్పుడు స్టేట్ టెట్ ఎలా ఉంటుందో సెంట్రల్ టెట్ అలానే. ఇక్కడ కూడా అప్లికేషన్ ఫీజు థౌజండ్, అక్కడ అప్లికేషన్ ఫీజు థౌజండ్. కాబట్టి తెలుగులో ఉండడం వల్ల చాలామంది క్వాలిఫై అవుతారు. అది ఎంత ఇంపార్టెంట్ అంటే ఇంకా ఓన్లీ ఇక్కడ స్టేటే కాకుండా సెంట్రల్ ఎక్కడైనా మనం ఏ టీచర్ జాబ్స్కి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు కేవీఎస్ ఎన్వీఎస్ స్కూల్లో ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఆల్రెడీ ముందు దీనికి సీటెట్ క్వాలిఫై అయిపోయిన వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకుంటారు. నెక్స్ట్ మళ్ళీ చాలా నోటిఫికేషన్స్ వస్తాయి, దానికి అప్లై చేయాలి అంటే ఈ సీటెట్ అనేది కంపల్సరీ అనమాట. ఇప్పుడు ఎగ్జామ్స్ కాకుండా ఏదైనా ప్రైవేట్ స్కూల్లో తీసుకున్నాం అనుకోండి, ప్రైవేట్ స్కూల్లో కూడా సీటెట్ సీటెట్ అప్లై చేసి దాన్ని క్వాలిఫై అయిన వాళ్ళకి కొంచెం శాలరీ ఇచ్చి తీసుకుంటున్నారు, ఎక్కువ శాలరీ వస్తుంది వాళ్ళకి, ఎందుకంటే సీటెట్ కంప్లీట్ అయింది కాబట్టి. సో ఏదైనా ప్రైవేట్ స్కూల్లో వెళ్ళినప్పుడు మాకు అక్కడ అడుగుతుంది ఏంటంటే సీటెట్ అయిందా లేదా, అయితే వాళ్ళకి శాలరీ ఎక్కువ ఇస్తున్నారు, ఎక్కువ ఇస్తున్నారు, తీసుకోవడం కూడా చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో సీటెట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎవరూ నెగ్లెక్ట్ చేయకండి. ఇప్పుడు ఆల్రెడీ ఏపీ టెట్ అవుతుంది, తర్వాత డిఎస్సి ఉంది, కాబట్టి ఈ సీటెట్కి మనం అదే చదువుతాం కదా, కాబట్టి సీటెట్ కూడా అప్లై చేయండి, ఇది కూడా రాయండి. దాని తర్వాత ఏమొచ్చి ఏపీ టెట్ రాసిన తర్వాత సీటెట్ ఎగ్జామ్, దీనికి ప్రిపేర్ అయిన తర్వాత ఒక్కసారి సీటెట్ ఎగ్జామ్ ప్రీవియస్ పేపర్స్ చూడండి, ప్రీవియస్ పేపర్స్ నుంచి ఏది వస్తుంది, ఎందులోంచి బిట్స్ ఉంది, మ్యాథ్స్ ఎలా వస్తుంది, తెలుగు తెలుగు అయితే అవుట్ ఆఫ్ ఈజీగా తెచ్చుకోవచ్చు, ఎందుకంటే అక్కడ పారాగ్రాఫ్ ఇస్తారు, పారాగ్రాఫ్లోంచి అలా క్వశ్చన్స్ రాయొచ్చు. నెక్స్ట్ గ్రామర్ అంతా మనం ఆల్రెడీ ఏపీ టెట్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆ గ్రామర్ వస్తుంది. ఇంగ్లీష్ ఏముంచో ఒక పారాగ్రాఫ్ ఇస్తారు, అది రాయాలి. తర్వాత ఏంటంటే గ్రామర్ మనం ఆల్రెడీ ఏపీ టెట్కి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఆ గ్రామర్ రాస్తాము. మ్యాథ్స్ ఆల్రెడీ మనకు తెలుసు కాబట్టి మ్యాథ్స్ చేస్తాం. ఇంకా ఇక్కడ మనం కొంచెం ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ ఏంటంటే టెర్మినాలజీ.
ఇక్కడ ఓన్లీ తెలుగు ప్రిపేర్ అయ్యి వెళ్తాం కాబట్టి అక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ కొన్ని మనకు తెలియదు కాబట్టి అక్కడ ఇబ్బంది పడడం వల్ల కొన్ని బిట్స్ మిస్టేక్ చేస్తాం. ఇక్కడ మనం చదువుకున్నప్పుడే కొంచెం ఇంగ్లీష్, తెలుగు అలా టెర్మినాలజీ బాగా చూసుకొని చదివామనుకోండి, అక్కడ మనకి ఇబ్బంది ఉండదు. అలా మ్యాక్సిమం బిట్స్ మనం స్కోర్ చేయొచ్చు. నైంటీ మార్క్స్ వచ్చేది అది క్వాలిఫై, ఎయిటీ టూ క్వాలిఫై అంటే ఇంకా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవడం మనం ఎన్నిసార్లు అయినా ఎగ్జామ్ రాయొచ్చు. ఎందుకంటే ఎంత ఎక్కువ మార్క్స్ వస్తే అంత మనకి బెనిఫిట్ కాబట్టి. ప్రైవేట్ స్కూల్లో కూడా మనకి సీటెట్లో మంచి మార్క్స్ వచ్చాయంటే అక్కడ కూడా మనల్ని టీచర్గా తీసుకోవడానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అందువల్ల అది మీరు రాయండి, తప్పకుండా సక్సెస్ అవుతారు. ఇంకా ఈ సీటెట్లో అనేది నెగిటివ్ మార్క్ అనేది అస్సలు ఉండదు. అంటే ఒక క్వశ్చన్కి ఒక మార్క్ కాబట్టి నెగిటివ్ మార్క్స్ ఏం లేవు కాబట్టి వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ బిట్స్ అటెంప్ట్ చేయండి. ఏ క్వశ్చన్ ఏ క్వశ్చన్ కూడా మీరు అసలు స్కిప్ చేయడానికి లేదు. ఎందువల్ల నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి అన్నీ అటెంప్ట్ చేయండి. టైం మాత్రం సరిపోదు. మీకు ముందే చెప్తున్నాను, టూ అండ్ హాఫ్ అవర్స్ ఉంది కదా అని స్లో చేసుకుని ఫస్ట్ మ్యాథ్స్ పట్టుకున్నాం అనుకోండి, ఇంకా అలా టైం సరిపోతూనే ఉంది. కాబట్టి మీకు ముందుగా ఏదొచ్చు, తెలుగు అనుకుంటుంది ఫాస్ట్గా అయిపోద్ది, అది చేయండి. నెక్స్ట్ ఈ పెడ సై చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి ఇది, తర్వాత కొంచెం ఇంగ్లీష్, ఇవన్నీ చూసుకుని వెళ్తే అలా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి. లేదు ఒక దగ్గరే మ్యాథ్స్ చేసుకుని మనకు వచ్చు కదా అని అలా చేసుకుని చేసుకుని వెళ్ళాలంటే లాస్ట్ టైంకి టైం సరిపోదు, అప్పుడు మీరు చాలా ఇబ్బంది పడతారు. అన్ని బిట్స్ అటెంప్ట్ చేయండి, లాస్ట్ వరకు అందరూ అప్లై చేయండి. ఇది అనేది చాలా బెస్ట్. ఎందుకంటే ట్వంటీ ఫోర్ తర్వాత మళ్ళీ ఆల్రెడీ జూన్లో జూలైలో వస్తుంది అన్నారు నోటిఫికేషన్, అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎలా వస్తుందో తెలియదు, నోటిఫికేషన్ కూడా చాలా చేంజెస్ వస్తాయి అంటున్నారు. కాబట్టి ఈ ఎగ్జామ్ని అందరినీ యూజ్ చేసుకోండి. ఎందుకంటే టెట్కి ప్రిపేర్ అయిన తర్వాత ఈ ఎగ్జామ్ ఉంది కాబట్టి దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మ్యాక్సిమం దానికి కూడా రాయడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అందరూ ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ చాలా నోటిఫికేషన్స్ వస్తున్నాయి సెంట్రల్ నుంచి, కాబట్టి అవన్నీ మనం అప్లై చేయాలి అంటే సీటెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది క్వాలిఫై అవ్వడం అనేది, ఇది క్వాలిఫై అయితే చాలా అన్ని స్కూల్స్ తీసుకుంటారు కాబట్టి ఇది పక్కగా రాయండి, బెస్ట్ స్కోర్ సాధించండి. ఎవ్రీ ఇయర్ చాలామంది అప్లై చేస్తున్నారు కానీ క్వాలిఫై అయిన వాళ్ళు చాలా తక్కువ మంది. అంటే అంటే ఏంటి, దాని మీద ప్రిపరేషన్ అయ్యేటప్పుడు దాని మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేయట్లేదు. ఓన్లీ ఇంగ్లీష్ హిందీలోనే వస్తుందని చాలామంది అప్లై కూడా చేయట్లేదు. లేదు ఒకసారి మీరు తెలుగులోనే చదివేటప్పుడు ఆ టెర్మినాలజీ చూసుకొని చదివారంటే మీకు అక్కడ ఎగ్జామ్లోనే మీరు మంచి మార్క్స్ సాధించడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And finally thank you for watching.